ఇప్పుడు మీరు జ్యోతిష్యం గురించి అంటే ఆస్ట్రాలజీ, గ్రహాలు, ఆకాశం అన్నీ చెప్తున్నారు. మరి కొంతమంది న్యూమరాలజీ గురించి చెబుతారు. నీ పేరులో మార్పు, నంబర్లో మార్పు చేసుకుంటే జ్యోతిషంలో అంటే గ్రహాలు ఏ పరిస్థితుల్లో ఉన్నా వాటన్నిటిని పక్కకు పెట్టేయచ్చు ఈ న్యూమరాలజీ ద్వారా అంటున్నారు. నిజమేనా? ఎంతవరకు వాస్తవం?
న్యూమరాలజీ చెప్తున్నారు. ఒక్కటమ్మా, మనకు అర్థమైంది ఏంటి, చంద్రుడు ఉన్నాడమ్మా, వెన్నెల కారుతున్న చంద్రుడు అనేది మాత్రం నేను విన్నాను చిన్నప్పటి నుంచి. రక్తం కారుతున్న చంద్రుడు ఏంటో నాకు అర్థం కాలేదు. దీన్ని బట్టి ఏంటంటే బిబిలికల్ న్యూమరాలజీ, అక్కడ బైబిల్లో ఏవైతే ఉన్నాయో వాటి ఆధారితంగా న్యూమరాలజీ కీరో గారు కానీ చాల్డియన్ కానీ వీళ్ళంతా కూడా రాయడం జరిగింది. But whatever it may be, ఇప్పుడు ఏమవుతుందనంటే ఇండియన్ పీనల్ కోడ్ ఉండింది, అది తీసుకుందాం. ఒక సెక్షన్ ఉంటుందమ్మా 302, అదేంటి మర్డర్కి సంబంధించింది. సో మర్డర్ అనేది ఒక ఎక్స్ప్లెనేషన్, 302 అనేది దాని నంబరు, ఆ సెక్షన్ నంబరు. సో ఇక్కడ ఏంటనంటే మనం ఏదైతే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నామో ఆ ఎక్స్ప్లెనేషన్కి ఒక నంబర్ ఉంది. చంద్రుడికి అల్టిమేట్లీ సంఖ్య ఆస్ట్రాలజీలోకి ట్రాన్స్ఫార్మ్ అవుతుంది. అంటే 2 అంటే చంద్రుడని, 1 అంటే రవి అని. అల్టిమేట్లీ మనం ఏం చేస్తున్నాం, సంఖ్య చెప్తున్నా గ్రహం గురించే చెప్తున్నాం ఫైనల్గా. కాకపోతే నేను గ్రహం పేరు రాయటం లేదు, సంఖ్య పేరు రాస్తున్నాను. ఓకే, కొన్ని ఆల్ఫాబెట్స్కి కొన్ని నంబర్స్ రాశాను, అర్థమైందా లేదా? అయితే ఎక్కడ తేడా వస్తుందని అంటే, సపోజ్ రామ్మోహన్ ఉందనుకోండి, 10 ఓలు 10 ఎన్లు అలా కరెక్షన్ చేయడం అనేది అంత సరి అయినటువంటి పద్ధతిగా నాకు కనిపించలేదు. అవి పెద్దగా ఎఫెక్టివ్గా కూడా నాకు కనపడలేదు. There must be some ఒక చేంజ్ అనేది తీసుకురావాలి, సింగిల్ ఆల్ఫాబెట్లోనే తీసుకురావాలి. కానీ ఆ పేరునంతా పాడు చేసి చిందరవందర చేసి డస్ట్బిన్లో పడేసేలాగున దాన్ని ఆల్ఫాబెట్స్తో చేంజ్ చేయడం అనేది నాకు అంత సమంజసంగా కనపడలేదమ్మా.
చాలామంది కాలసర్ప దోషం అంటూ ఉంటారు. దానివల్ల ఎటువంటి నష్టాలు జరిగే అవకాశం ఉంటుంది? మరి పరిహార మార్గాలు ఏమైనా ఉన్నాయా?
అసలు మొట్టమొదట ఒక మనిషికి కాన్ఫిడెన్స్ లెవెల్స్ హై లెవెల్లో ఉంటే కాలసర్ప దోషంని నెగ్లెక్ట్ చేయొచ్చు.
చేయొచ్చు.
దాని గురించి ఏమాత్రం భయపడాల్సిన అవసరం లేదమ్మా. రాహువు కేతువుల మధ్యన అన్ని గ్రహాలు ఒక వైపున ఉంటే కాలసర్పదోషము అంటారు. కాలసర్ప దోషంలో కాలసర్ప యోగము ఉంది, కాలసర్ప దోషం కూడా ఉంది. లగ్నం తర్వాత మొట్టమొదట కేతు వచ్చి ఆ తర్వాత రాహు వస్తే అంత పెద్ద ఇబ్బందిగా ఏముండదు. మొట్టమొదట లగ్నం నుంచి రాహు వచ్చి ఆ తర్వాత కేతు వస్తే కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. ఎంచేతనంటే సపోజ్ లగ్నంలో రాహు ఉండి సప్తమంలో కేతు ఉన్నాడు అనుకోండి, మీ యొక్క మొండితనము, మీ యొక్క కోపము, మీ యొక్క టెంపర్మెంట్ వల్ల భార్య ఇబ్బంది పాలవుతుంది. ఎంతో స్పిరిచువల్ లేడీ హర్ట్ అవుతుంది అని చెప్పచ్చు. అంటే ఏంటి, సంసారంలో ఒక రకమైనటువంటి ఒడిదొడుగులు అనేవి ఏర్పడతాయి. అట్లాగా రెండో భావము మళ్ళీ ఇక్కడ ఒక్కొక్క భావం, ఆ భావము ఈ భావం సమసప్తకాల్లో రాహుకేతువులు ఉంటారు. అయితే ఒకవైపు అంతా కూడా మిగతా గ్రహాలు ఉంటాయి. అటువంటి పరిస్థితిలో ఈ కాలసర్ప దోషం ఏర్పడుతుంది. కానీ ఇవి కూడా అంత పెద్దగా బాధించవు, అంత పెద్దగా ఏమీ నష్టపరచవు. కొద్దిగా హర్డిల్స్, ఇప్పుడు ఒక గుర్రము ఇలాగా హర్డిల్స్ పరిగెత్తుతూ ఉంటుంది చూడండి, అలాగా జరుగుతుంది. అల్టిమేట్లీ కాలసర్ప దోషం ఉన్నప్పటికీ కూడా పట్టుదలగా మనం డెస్టినీస్కి రీచ్ కాగలం.
చాలామంది చెబుతూ ఉంటారు గోచార ఫలితం అంటూ ఉంటారు. అసలు గోచార ఫలితం అంటే ఏంటండి?
గోచార ఫలితం అంటే ఈ గ్రహాలన్నీ కూడా ప్రతి క్షణము మూవ్ అవుతూనే ఉంటాయి. మూవ్ అయినప్పుడు ఒక్కొక్క లగ్నము ఒక్కొక్క రాశి ఉంటుంది. మెయిన్గా గోచారంలో ఏమవుతుందంటే చంద్రరాశి నుంచి లెక్క అవుతుంది. పుట్టిన తేదీ పుట్టిన వివరాలను బట్టేమో లగ్నం ఉంటుంది. మనం ఎప్పుడైతే చంద్రుడి నుంచి మనం చూసుకుంటుంటామో ఆ చంద్రుడికి ఏ భావంలో ఈ గోచారంలో గ్రహాలు ఉన్నాయి అని గనక చూసుకున్నట్టయితే మనకి ఒకవేళ శుభస్థానాలు అలా చంద్రుడికి సపోజ్ ఒక మూడో భావంలో రాహు వచ్చాడు, పర్వాలేదు బాగానే ఉంటుందని చెప్పి ఒక ధైర్యం ఉంటుందని. పంచమంలో గురువు వచ్చాడు అనుకోండి, కొంచెం సంతానానికి బాగుంటుందని. భాగ్యంలోకి గురువు వచ్చాడు, లేకపోతే శుక్రుడు వచ్చాడు, కొంచెం లగ్జరీ బాగుంటుంది, కాస్త సంపాదనకి గురువు వల్ల బాగుంటుంది, ఇలాగ మనం చెప్తుంటాం. సో అల్టిమేట్లీ గోచారం అనేటువంటిది చంద్రుడి నుంచి చూసేటువంటి పద్ధతి. షష్టమంలో ఆ తర్వాత అష్టమంలో గోచారంలో ఆ యొక్క ప్లాంటరీ ట్రాన్సిట్స్ లేకుండా ఉంటే మాత్రం అన్ని రకాలుగా క్షేమకరంగా ఉంటుందని చెప్పచ్చు. అయినప్పటికీ కూడా జాతకం వేరు గోచారం వేరు అని కనుక చూసుకున్నట్టయితే అసలు ఏమీ ప్లానింగ్ చేయలేం. మన జాతకాన్ని చూసుకుని సపోజ్ జాతకము ఒక అశుభగ్రహం యొక్క దశ జరుగుతుంది అనుకుందాం, మళ్ళీ అశుభ గ్రహం యొక్క అంతర్దశ జరుగుతుంది అనుకున్నాం, అశుభ గ్రహం యొక్క విదశ జరుగుతుందమని, ప్రాణదశ సూక్ష్మ దశలు అన్నీ కూడా అశుభ దశ మీద జరుగుతాయి. గోచారంలో అద్భుతంగా ఉందనుకుందాం, అప్పుడు ఆ దశ ప్రకారంగా అద్భుతంగా ఉంటుందా, గోచారం ప్రకారం దరిద్రంగా ఉంటుందా అనేటువంటి పెద్ద కన్ఫ్యూజన్. కాబట్టి ఎప్పుడు కూడా జాతకాన్ని గోచారాన్ని రెండు సమన్వయపరుచుకుని అర్థం చేసుకుని ఆ తర్వాత ముందుకు అడుగులు వేయాలి. లేకపోతే తీర్థానికి తీర్థం, ప్రసాదానికి ప్రసాదం అవుతుంది. అందుకని ఎప్పుడు కూడా గోచారంలో ఓకే, మళ్ళీ మీ యొక్క జాతకంలో ఏంటి పరిస్థితి ఖచ్చితంగా కావాలి, సమన్వయపరచుకోవాలి.
సో రెండు కలవాల్సిందే.
దాన్ని దీన్ని పక్కన పెట్టుకుని ఇప్పుడు జరుగుతున్న దశ ఏంటి, మరి ఎట్లా ఉంది, దీన్ని ఎలా జరుగుతుంది, దీన్ని ఇదేమన్నా హర్డిల్ క్రియేట్ చేస్తుందా, లేకపోతే ఇది సాఫీగా సాగుతుందా, ఇది మనకు అవగాహన వస్తుంది.
ఆపుతుందా?
ఎంత పర్సెంటేజ్ ఈ గోచారంలో మనం లాభం పొందుతాము.
ఇప్పుడు జాతకం ద్వారా చెబుతూ ఉంటారు, మరి గోచారాన్ని ఎట్లా చూస్తారు?
గోచారం అంటే ఏం లేదు, చంద్రుడు ఎక్కడుంటే అది రాశి అవుతుంది కదమ్మా. ఆ గోచారానికి ఏ గ్రహం ఎక్కడుంది అప్పుడు. ఇవాళ చంద్రుడు ప్రతి 2.5 రోజులకి చంద్రుడు ఒక రాశి నుంచి ఒక రాశికి మారుతాడు. గురువు ఏం చేస్తాడు, ఒక సంవత్సరం ఒక రాశి నుంచి ఇంకో రాశిలోకి మారుతాడు. రాహుకేతులు 1.5 సంవత్సరానికి ఒక రాశిలో నుంచి ఇంకొక రాశికి, శనైశ్వరుడు 2.5 సంవత్సరాలకి ఒక రాశి నుంచి ఇంకొక రాశి. ఇందులో మళ్ళీ శనైశ్వరుడు వల్ల ఒకటి ఉంది, ఏంటంటే ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని, ఇవన్నీ చంద్రుడి నుంచే కదా జరిగేవి. సో మనం ఇవన్నీ ఒకసారి చూసుకోవాలి. ఇక్కడ మన గోచారం ఈ ట్రాన్సిట్స్ అంటే ఈ యొక్క గ్రహాలన్నీ కూడా ఎలా ప్రయాణం చేస్తున్నాయి, నీ యొక్క చంద్రరాశి నుంచి ఏ స్థానంలోకి ప్రయాణం చేస్తుంది, ఏ గ్రహం ప్రయాణం చేస్తుంది.